Hello friends, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ చెకోడీలు. చెకోడీలు వచ్చేసి ఎంతమందికి ఇష్టం అండి, కానీ బయట కొనాలంటే ఆలోచిస్తున్నారా? ఈజీగా ఇంట్లోనే మీరే ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా మైదా పిండిని తీసుకోవాలి. ఏ కప్పుతో పిండిని తీసుకుంటున్నారో అదే కప్పుతో వాటర్ని కూడా తీసుకోవాలి. ఇలా ఒత్తి తీసుకున్నారంటే కప్పుతో మీకు కొలత అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలా పిండిని రెండున్నర కప్పుల పిండికి రెండు కప్పుల వాటర్ అయితే తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత అందులో టూ టీ స్పూన్స్ వాము అయితే వేయండి. మైదా పిండి అరగడానికి వామునైతే యూస్ చేస్తాము. వాము వేస్తేనే మీకు చెకోడీ టేస్ట్ అనేది వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మీ రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ కారం, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకోండి. అందులోనే ఒక టీ టీ స్పూన్స్ తెల్ల నువ్వులు అయితే యాడ్ చేసుకోండి. నువ్వులు యాడ్ చేస్తే మీరు తినేటప్పుడు చాలా టేస్టీగా అయితే అనిపిస్తాయండి. ఈ వాటర్ని అయితే బాగా మరిగించండి. ఇలా మరుగుతున్నప్పుడు మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఆయిల్ అయితే యాడ్ చేయాలి. నేను తీసుకున్న క్వాంటిటీ ప్రకారం రెండు టీ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఎక్కువగా ఒకవేళ ఎక్కువ పిండి ఎక్కువ వాటర్ తీసుకున్నారంటే ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా ఎక్కువ అయితే యాడ్ చేసేసుకోండి. ఇలా వాటర్ పొంగొస్తూ బాగా మరుగుతుంటాయి కదా, అప్పుడు వచ్చేసి మీరు పిండిని అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలిపేసుకోండి. ఫస్ట్ ఒక వన్ కప్ అయితే యాడ్ చేసుకున్నాను నేను. ఆ తర్వాత వీటిని దీన్ని కొంచెం కలిపేసి మిగతా పిండిని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. పిండి వేసినప్పుడు స్టవ్ వచ్చేసి సిమ్లోనే ఉండాలి. పిండి అంతా వేసేసిన తర్వాత మీరు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఎక్కువసేపు పొయ్యి మీద కుక్ చేయొద్దు. ఒక సిమ్లో పెట్టేసి పిండి అంతా వేసేసిన తర్వాత ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ అయితే ఆపేసుకోండి. ఈ పిండి అంతా ఈవెన్గా మొత్తం ఆ వాటర్లో కలిసేలాగా మంచిగా నీట్గా అయితే కలిపేసుకోండి. ఉండలు లేకుండా బాగా కలిపేసుకున్న తర్వాత పిండిని వేడిగా ఉన్నప్పుడే మెదుపుకోవాలండి. బాగా మ్యాష్ చేసుకోవాలి. పిండి చల్లారిపోయిందంటే మీకు చెకోడీలు అయితే పర్ఫెక్ట్గా రావు. మీరు బాగా కాలుతుంది, బాగా వేడిగా ఉందంటే ఇలా తడి క్లాత్ వేసేసి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా తడి క్లాత్తో మీరు మెత్తగా పిండిని బాగా కలిపేసుకున్నారంటే ఆ తర్వాత పిండి వచ్చేసి గోరువెచ్చగా అయిపోతుంది. ఆ తర్వాత మీరు క్లాత్ తీసేసి సాఫ్ట్గా అయితే కలిపేసుకోవచ్చు. ఈ పిండిని ఎంత బాగా కలిపితే చెకోడీలు అంత బాగా అయితే వస్తాయి. ఇలా దగ్గరకు వచ్చేలా నీట్గా అయితే దాన్ని పిండిని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని మనమైతే చెకోడీలను ప్రిపేర్ చేసుకుందాము. మనం కొద్దిగా పిండి తీసుకున్నప్పుడు మిగతా పిండి ఉంటుంది కదా, దాని మీద అయితే మీరు ఇందాక తడి క్లాత్తో మెత్తగా మెదుపుకున్నారు కదండి పిండిని, ఆ తడి క్లాత్ని అయితే క్లోజ్ చేసి పెట్టండి. పిండి మళ్ళీ ఆరిపోయిందంటే మీకు చెకోడీలు అనేవి మంచిగా రావు. ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చెకోడీలను అయితే ఒత్తుకోవాలి. నేనైతే మురుకులు చేసే పావు అయితే తీసుకున్నానండి. అందులో కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి పిండిని పెట్టేసి ఇలా ప్రెస్ చేసామంటే మనకి ఇలా పొడవుగా షేప్స్ అయితే వస్తాయి. ఇందు ఇలాగే చాలా పిండిని అయితే ఇలా తీసుకోండి, ఒకటేసారి తీసుకోండి. ఆ పావంతా మొత్తాన్ని పిండిని ఒకసారి తీసేసుకొని తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసేసి చెకోడీలాగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఇలాగే పిండి అంతటిని మీరు చెకోడీలాగా అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా వేలు చుట్టూ తీసి ఇలా తెంపేసుకొని దాన్ని అతికించుకున్నారంటే చెకోడీ బాగా అయితే అతుక్కుంటుందండి. ఇలాగే మొత్తం పిండిని అయితే మొత్తం నేను చెకోడీలాగా అయితే చుట్టేసుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ పెట్టేశాను పొయ్యి మీద. ఇవి ఫ్రై చేసుకోవడానికి మందపాటి కడాయి పెట్టుకుంటే మీకు మంచిగా అయితే వస్తాయండి. కొంచెం వెడల్పుగా ఉన్నదైతే ఈవెన్గా అన్నీ మంచిగా క్రిస్పీగా అయితే వేగుతాయి. అందుకే వెడల్పుది పెట్టేసుకొని హై ఫ్లేమ్లో బాగా ఆయిల్ మరిగేదాకా అయితే ఉంచకండి. కొంచెం మీడియంలో ఆయిల్ వేడెక్కిన తర్వాత వీటిని అయితే యాడ్ చేసేసుకోండి. ఇవి మాడిపోయేంత వేడిగా ఉన్నప్పుడు ఆయిల్లో వేసేసి తొందరగా కలర్ వచ్చేసాక తీసేసారంటే ఇవి క్రిస్పీగా అయితే ఉండవు. కొంచెం ఫస్ట్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత మీడియం ఫ్లేమ్లో మొత్తం క్రిస్పీగా అయ్యే వరకు వీటిని మొత్తం అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇవి క్రిస్పీగా కాకుండా మీరు మెత్తగా ఉన్నప్పుడే తీసేసారంటే స్టోర్ చేసుకోలేము, ఇంకా మీరు బయట కొన్న టేస్ట్ కూడా రావండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసి వీటిని అయితే పక్కకు తీసేసుకోండి. అలాగే మిగతా చెకోడీలు అన్నిటినీ రెండు మూడు సార్లుగా సపరేట్ చేసేసుకొని అన్నిటినీ ఫ్రై చేసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చెకోడీలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి ఈ ప్రాసెస్లో చేసుకున్నారంటే అచ్చం మీరు బయట కొన్న టేస్టే ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఇవి twenty to twenty five days వరకు అయితే స్టోర్ చేసేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో మీరు టీ టైం స్నాక్గా కూడా యూస్ చేయొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను విరిచి చూపిస్తున్నాను చూడండి, ఎంతో పర్ఫెక్ట్గా క్రిస్పీగా అయితే వచ్చాయి. ఫైనల్గా ఒక రిక్వెస్ట్ అండి, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావడానికి నా వీడియో మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.